వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇలా చక్కెర పొంగలి చేసి పెట్టారంటే తల్లి వెంటనే వరాలు ఇచ్చేస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. కుక్కర్లో నెయ్యి వేసి వేడయ్యాక కడిగి ఆరబెట్టిన ఒక గ్లాస్ బియ్యం వేయించాలి. కాస్త వేగాక కడిగిన ఒక గ్లాస్ పెసరపప్పు కూడా వేసి వేయించాలి. రెండు కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆపేయాలి. పూర్తిగా ఆవిరిపోయాక మూత తీయాలి. మరొక ప్యాన్లోని 2 గ్లాసుల బెల్లం వేయాలి. అయితే నేను ఆర్గానిక్ నల్ల బెల్లం వాడుతున్నాను. నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించాలి. మరొక ప్యాన్లోని నెయ్యి వేసుకొని సన్నగా తరిగిన కొబ్బరి, జీడిపప్పు వేయించి స్టవ్ అనేది ఆపేయాలి. చక్కెర పొంగలి మరింత రుచిగా ఉండడం కోసం మిక్సీ జార్లో యాలకులు, చిన్న జాజికాయ, జాపత్రి సగం వేసేసి మిక్సీ పట్టాలి. బెల్లం కరిగాక ఉడికించిన బియ్యం, పెసరపప్పు వేసేసి బాగా కలిపి చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడనివ్వాలి. కాస్త దగ్గరగా అయ్యాక చిటికెడు ఉప్పు, మిక్సీ పట్టుకున్న యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం, డ్రై ఫ్రూట్స్ వేసేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో అద్భుతంగా ఉండే చక్కెర పొంగలి రెడీ.